హక్కులు కాలరాసి మన యొక్క మనకు వచ్చినటువంటి రిజర్వేషన్లు ఈ రోజున వాళ్ళు లాగేసుకొని అనుభవిస్తూ ఉంటే, కనీసం అధికారంలోకి వచ్చిన తర్వాత ఓట్లేసిన వాళ్ళ వైపు కూడా కన్నెత్తి చూడనటువంటి ఈ అగ్రకుల ఆధిపత్యాల్ని కూల్చే రోజులు భవిష్యత్తులో రాబోతా ఉన్నాయి. ఎందుకోసం అంటే మీరున్నది ఎంత, మేమున్నది ఇంత, మా సీట్లన్నీ మా ఓట్లన్నీ అనే నినాదంతో ఈరోజు ముందుకు వెళ్ళబోతా ఉన్నాం. ఏదైతే జ్యోతిబా పూలే మరి మహిళల కోసం మంచి సంస్కరణలు తీసుకొచ్చారో, అలాగే మహిళలు పెద్ద ఎత్తున చదువుకోవాలని చెప్పేసి అతని భార్య సావిత్రిబాయి పూలే గారు మహిళల కోసం ఎంతటి త్యాగాలు చేశారో, అటువంటి దంపతుల యొక్క ఆదర్శాలని, వారి యొక్క త్యాగాల్ని మనం గుర్తు చేసుకొని అదే రోజున ఏదైతే ఏప్రిల్ 11వ తేదీన జయంతి జరుగుతూ ఉందో, జ్యోతిబా పూలే గారి జయంతి రోజున మేమంతా కూడా ఈ తాటి మీదకి వచ్చి ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేయబోతా ఉన్నాం. ఏంటి అంటే, పక్కనున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో చట్టం చేస్తామని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా ప్రకటన చేసింది, బీసీలకి ఇంత కోటా ఇస్తామని చెప్పేసి ప్రకటన చేసింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కావచ్చు, వెళ్ళిపోయినటువంటి గత ప్రభుత్వం కావచ్చు, బీసీల కోసం చేసినటువంటి న్యాయం కానీ బీసీల కోసం ఒరిగింది ఏమీ లేదు. కాకపోతే బీసీలను అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చి ఈ రోజున బీసీలను అణగదొక్కుతూ ఉన్నారు. కాబట్టి ఈ రోజు దిశానిర్దేశం చేయబోతా ఉన్నాం. మనకి రావాల్సినటువంటి హక్కులు ఏమైతే ఉన్నాయో మనం దాన్ని తీసుకునే విధంగా తిరిగి మనం స్వాతంత్రం వచ్చినటువంటి సమరంలో ఏ విధంగా మన స్వాతంత్రాన్ని, దేశాన్ని కాపాడుకున్నామో, ఈ రోజున కూడా మన హక్కుల కోసం మనం మరో స్వాతంత్ర ఉద్యమాన్ని ఈ రోజున చేయబోతా ఉన్నాము. దీనికి దిశానిర్దేశం కూడా ఏప్రిల్ 11వ తేదీన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో, అన్ని మండల కార్యాలయాల్లో కూడా మన సమన్వయ కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొనాలి. అలాగే మీతో పాటు ఉన్నటువంటి ఇతర కులాల్ని కూడా మనం కలుపుకొని ముందుకెళ్ళాలి. ఎందుకోసము అంటే ఈ రోజున రెండు చేతులు చప్పట్లు తగిలితేనే శబ్దం అనేది వస్తుంది. ఒక చేతితో మనం వెళ్దాము అనుకుంటే వెళ్ళేటటువంటి పరిస్థితి కాదు, ఇది సాధ్యమయ్యే పరిస్థితి కాదు. ఈ రాష్ట్రంలో సమన్వయ కమిటీ, మహిళా సమన్వయ కమిటీ ఏదైతే ఉందో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని తరగతుల మహిళలు కలుపుకొని ఈరోజు ముందుకెళ్తా ఉంది. కాబట్టి మనందరం కూడా ఐక్యంగా ఉండాలి. ఫస్ట్ ఇందాక మన సోదరి చాలా ఆవేదన వ్యక్తం చేశారు, శత్రువులు ఎక్కడో ఉండరు, మన మధ్యలోనే ఉంటారని చెప్పేసి. శత్రువులు ఎక్కడో ఉండరు, మన మధ్యలోనే ముసుగేసుకొని తిరుగుతూ ఉంటారు. ఎందుకోసం అంటే గతంలో చూసినా రాజుల మధ్యలో రాజ్యాలను అప్పగించింది మన వాళ్ళే, ఈ రోజున మనల్ని అప్పగించేది కూడా మన వాళ్ళే. కాబట్టి అలాంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో మనం కూడా ముందుగా పసిగట్టి, ఒరే నాయనా మనకి పోతున్నటువంటి హక్కులు ఇవి, మీరెళ్ళి వాళ్ళ కాళ్ళ కాడ పడుకోవడం కూర్చోవడం కాదురా, మన కాళ్ళ కాడికి వాళ్ళని రప్పించుకొని మనమే వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి, మనమే వాళ్ళకి సీట్లు కేటాయించాలి ఈ రోజున అని చెప్పేసి మనం చెప్పాలి. ఎందుకోసం అంటే చైతన్యం చేసుకోకపోతే మన వాళ్ళకి తెలియదు. ఖచ్చితంగా ఎవడో ఒక లక్ష్యానికి మనం ఉపయోగపడితే, మనకంటూ ఒక లక్ష్యం లేకపోతే వాడికే మనం ఉపయోగపడతాం. మనం ఒక లక్ష్యాన్ని ఈ రోజున ఏర్పరచుకోబోతా ఉన్నాం. అదేంటంటే సమగ్ర కులగణన జరగాల్సిందే. ఈ రాష్ట్రంలో ఎన్ని కులాలు అయితే వెనకబడిన తరగతి షెడ్యూల్డ్ కులాలు ఉన్నాయో వాటిలన్నిటి కూడా లెక్కలు తేల్చాల్సిందే. నిన్న చూసినప్పుడైతే మీడియా నిండా కూడా ఏ విధమైనటువంటి లెక్కలు వచ్చినాయో కూడా అధికారికంగా ఒక మీడియా దాన్ని ప్రచారం చేసింది. అయితే అది వాస్తవా కాదా అనేది కూడా ఇప్పుడు ప్రభుత్వం ఆలోచించాలి.
ఆలోచించండి. ఆ లెక్కలు ఓకే అయితే మా రిజర్వేషన్ ఎంత, మా సీట్లు ఎంత, మా ఓట్లు ఇన్ని అని చెప్పేసి మనం అడగాలి. లేదా అధికారికంగా కులగణన అనేది జరగాలి. జరగకపోతే ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉన్నటువంటి మహిళలందరినీ కూడా కలుపుకొని ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాము. అంతేకాకుండా మరి ఈ బాపట్ల జిల్లాలో కూడా మహిళా సమన్వయ కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరినీ కూడా ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో కూడా అన్ని చోట్ల కూడా మహిళా కమిటీలు ఏర్పాటు చేసుకుంటే మీతో పాటు సమానంగా మేము కూడా ముందుకు వస్తామని చెప్పేసి మన హక్కుల సాధన కోసం, మన హక్కుల పరిరక్షణ కోసం, మనకు కావాల్సినటువంటి రిజర్వేషన్ల కోసం పార్లమెంటు, శాసనసభలు, స్థానిక సంస్థల్లో ఏవైతే మన రిజర్వేషన్లు ఉన్నాయో, ఏవైతే మనం కోల్పోతున్నామో దాన్ని రక్షించుకోవాలి అంటే మహిళలు కూడా దీంట్లో భాగస్వామ్యం కావాలి. గత చరిత్ర చూసుకున్నప్పుడు రాజ్యాల్లో యుద్ధాలు చేసింది కూడా మహిళలే. నేడు చరిత్రలో కూడా మహిళలే దీంట్లో భాగస్వాములుగా అయ్యి ఒక చరిత్రనే సృష్టించాలి బీసీ మహిళలు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే 11వ తేదీన ఏదైతే మనము కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నామో దానికి కూడా మీరందరూ కూడా శ్రీకారం చుట్టి ఈ జిల్లాలో విజయవంతం చేయాలని చెప్పేసి ఈ బాపట్ల జిల్లాని ప్రత్యేకంగా కోరుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.